నమస్తే దోస్తులు, ముందు వీడియోలో మనం చూపించాము. అదో వెనక పక్క చూడండి, గవర్నర్ బంగ్లా చూసాం కదండి. ఆ గవర్నర్ బంగ్లా తర్వాత మనం ఈ పాయింట్కి వచ్చాము. ఇంతకుముందు ఆడ చూపించాము కదా మా స్టార్టింగ్లో బోర్డులో వ్యూ పాయింట్ అని. ఇదో ఇదో వ్యూ పాయింట్ అండి. వ్యూ పాయింట్ చూడండి, మనం చూడడానికి ప్రదేశాలు కూడా ఇక్కడ చూడండి. ఒక్కొక్క ఊర్లో దాదాపు యాభై నుండి వంద గ్రామాలు ఉన్న విలేజ్లు కూడా ఏ విధంగా కనిపిస్తున్నాయి చూడండి. ఒక ఇండ్లు ఉందా లేదా అన్నట్లు. ఇదో ఈ రూట్ కూడా మనకి ఈ కొండ కింద నుండి ఇది బ్యాక్ సైడ్ వస్తుంది కాబట్టి ఈ రూట్ అంతా ఏదంటే మన కొత్తకోట పోయే రూట్. కొత్తకోట అంటే మన హార్సిలీ హిల్స్ ఉండేది కొత్తకోట మండలమే. అదండి ఇదన్నీ మన కొత్తకోట పోవడానికి. కొత్తకోట ఈ విధంగా ఇట్లా కర్ణాటక కూడా పోతుంది ఈ రూటు. అక్కడ చూడండి విలేజ్, ఒక్కొక్క విలేజ్లో రెడ్డివారిపల్లి కానీ ఇక్కడ విలేజ్లు ఉన్నాయి. ఒక్కొక్క ఊర్లో చూడండి వంద ఇండ్లు నుండి నూట యాభై ఇండ్లు ఉన్నా కానీ మనకి ఇండ్లు చూడండి ఎన్ని కనిపిస్తున్నాయి, ఐదు ఉన్నాయి ఆరు ఉన్నాయని. వ్యూ పాయింట్ చూడండి. కానీ మనం ఇప్పుడు ఏమంటే ఈ టైంలో కొద్దిగా ఏమంటే మనం దాదాపు ఇప్పుడు పదకొండు నుంచి పన్నెండు గంటల టైం అవుతుంది. కానీ ఈ సంవత్సరం ఏమంటే మనకి అంతగా మంచు అనేది ఎక్కువగా కనపడట్లేదు అనమాట. మంచు అనేది ఈ సంవత్సరం ఏమంటే అప్ అండ్ డౌన్ టెంపరేచర్ల వల్ల మనకేమంటే వాతావరణం అప్ అండ్ డౌన్లో మంచు కూడా సరిగ్గా లేదనమాట. కానీ మాకు డిసెంబరు జనవరి మాసాల్లో అయితే మనకు మంచు కూడా అధికంగా వస్తుంది. కానీ ఈ ఇయర్ అయితే ఆ మంచు అనేది కూడా ఎక్కువగా కనపడట్లేదు మన ఏరియాలో.